బాయ్ అరే ఆగరా బాయ్ చెప్పని.
చెప్పు. ఆగండి.
ఆగరా. అరే ఎవ్వరు
రోడ్లలో మెల్ల మరి అట్లా చెప్పు. అయ్యి వెళ్ళిపోతుందా?
వచ్చింది
పెట్టిన వెనకాల వెనకాల
ఇస్తారా?
జరిగి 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 జరిగి
బంగారం పాత
కొట్టా డ్రిఫ్ట్ కొట్టా రే కొట్టా బాబు కొట్టా.
మనకెందుకన్నా అవన్నీ?
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
అరే మెల్ల ఆడికెళ్ళి కొట్టింది చూడు, ఆడికెళ్ళి కొట్టింది చూడు. Welcome back to Kirik Kattappa. So video వచ్చేసి ఏంటంటే అరే రా బాయ్.
చెప్పు.
అరే ఆగరా బాయ్ చెప్పని.
ఆగండి.
చూడరా బాయ్ Babbu. సరే అదంతా కాదు కానీ సో వీడియో వచ్చేసి ఏంటంటే వీళ్ళకైతే అరే మీకు ఒక మంచి
ఇదే
పేర్లు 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 ఉన్నాయి.
ఇది ఉండాలా? ఇది లేకపోతే మేము ఏం చెయ్యము.
నాకు ఇది ఇక ఆగాల.
ఇది మా బ్రాండ్.
జర కటింగ్ చేయించుకోరు, జుట్టు పెద్ద అయింది.
సో వీడియో వచ్చేసి ఏంటంటే మా వాళ్ళకైతే డ్రైవింగ్ రాదు. సో వాళ్ళకి డ్రైవింగ్ డ్రైవింగ్ నేర్పించారని నాకు ఆనందం, నేర్చుకున్నారని వాళ్ళకి ఆనందం అవుతుంటుంది. సో నేనైతే ఈ రోజు అయితే వాళ్ళకైతే డ్రైవింగ్ నేర్పించేసి
ఫస్ట్ నాకు సైకిల్ నేర్పి.
సైకిల్ పంచర్ అయితే
అరే పెద్ద సైకిల్ రా, దొడ్డు టైర్లు వాడు.
అందుకే ఇప్పిస్తాం.
సైకిల్ టైర్ రారా అవి అద్దాలు తీసి చూడు రా అవలే.
అరే చిన్నగా ఉన్నాయి.
పెద్ద అద్దాలు
టైర్లు పెట్టి.
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే.
ఫస్ట్ అయితే మన టీమ్ లకెనైతే నేను నడుపుదాం అనుకుంటున్నా. కానీ డోర్ ఎట్లా ఇస్తారో కూడా నాకు చూపించాలి.
అన్ని చూపారు ఏ టు జెడ్.
ప్లీజ్.
సరే ఫస్ట్ అయితే సరే కార్
ఫస్ట్ ఫస్ట్ ఒకటే గేర్ నాలుగు సార్లు ఇస్తారు.
వేయాలి. ఫస్ట్ కాదు నైన్టీ ట్వంటీ అలా
ఫస్ట్ అంటే స్టార్టింగ్ రే నువ్వు ఈడ డేటా అన్ని ఎవరు అడగలే నీకు ఈడ. అరే కచ్చ తింటుర్రా బాయ్.
సార్ బ్రో ఆయన ఆన్సర్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి.
డైరెక్ట్ కార్లకు ఎంట్రీ.
కట్టప్ప వాడు డైలీ నడుస్తాడు కట్టప్ప. అప్పుడు మాకు రాదు కాబట్టి
ఈ నా కొడుకుని నమ్మద్దండి అమ్మా.
బయటకు వచ్చాయి కారు.
కొడక.
వెళ్ళిపోరా.
Two three.
ఇద్దరు డిఫరెంట్, ఇద్దరు డిఫరెంట్ వేసి ఒకడు డిఫరెంట్ వేస్తే
వాడు నడిపియాలా?
సరే.
ఇగో ఇల్లు ఇగో
ఇగో చూడు, ఇగో రెండు.
అట్లాగే.
ఇగో ఈడ చూడు, ఈడ చూడు,
ఇట్లా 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 కాదురా అవులే.
నేను గెలిచిన.
గెలిచిండు.
సరే జక్కి న్యాయం ఉంటుంది బాగా.
అరే అరే చిన్నపిల్లలు గేమ్ ఆడుకున్నట్లు కాదురా అబ్బాయి.
చెప్పు మళ్ళా.
సరే ఇదే చెప్తే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా మీకు కూడా వినండి ఒకసారి Babbu.
ఏంటున్నాం గిట్ట
ఇగో ఇదేంటి Hand brake.
ఏమో తెలియదు. Hand brake ఇది ఓకే చేస్తున్నారా?
పేరు కాదు రావులే, దాన్ని ముట్టనవద్దురా, తీయాల ఫస్ట్ దాన్ని. ఇదే
వేయాలి.
ఇది ఏమో తెలియదు.
గేర్ రాదురా.
గేర్ రాడ్
ఎన్ని గేర్లు ఉన్నాయి?
మూడు
నాలుగు.
అరే చూడరా,
ఒకటి ఉందిరా నాయన.
ఇప్పుడు చేంజ్ అయిందా?
ఐదురా,
ఇప్పుడు చేంజ్ అయిందా?
ఐదు ఉన్నాయి, రివర్స్
ఆరు గేర్లు ఉంటే ఒక రివర్స్ వస్తుంది.
అప్పుడు రెండు ఉండేవా?
గేర్ కూడా ఉంటుంది.
సరేరా బాయ్, స్టార్ట్ చేయి. అక్కడ కీ ఉంటది, తింపు.
ఎట్లా పెట్టాలా?
ఎటు పడుతుంది
ఏమో పోతలేదు.
కీదే స్టార్ట్ చేయరా బండి నెత్తి.
ఈడెవడ బీడా పొలంలో దిష్టి బొమ్మ గుట్టలేదు.
రైట్,
అయిపోయింది.
ఫస్ట్ హ్యాండ్ బ్రేక్ the.
Hand brake ఉంది. మర్చిపోయినా మర్చిపోయినా. రైట్ అవుతావా?
అది అత్తాయ్ ఇరగొడతావారా? అరే ఇక్కడ పెట్టరా పెట్టరా వద్దు, దాని బటన్ ఫ్రెష్ చేయి.
ఎట్లా వేయాలా మళ్ళా? ఎట్లా వేయాలా?
వీనికి హ్యాండ్ బ్రేక్ దేనికోసం కార్ నేర్చుకుంటాడు అంటే.
ప్రెస్ చేయాలా?
ఏది నాకు కూడా రాలే.
ఖరాబ్ ఉంది. చల్,
అయ్యో ఇక్కడ చూడు, ఇగో
నీకైతే ఐడియా ఉంది, చెప్పాలా కదా అట్లా?
మరి చెప్తున్నా మళ్ళీ.
ఏ బస్ హ్యాండ్ బ్రేక్ నువ్వు తీసుకోవాలి తీయకు వస్తలే, గట్టిగా ఉన్నది, జామ్ అయిపోయింది.
ఏ అవును, హ్యాండ్ బ్రేక్ నువ్వే
క్లచ్ తొక్కు.
ఏడుంటుంది అది?
అరే దాని మీద ఎంత తొక్కుతున్నావు? దాని మీద ఏం తొక్కు? క్లచ్ తొక్కి పెట్టినావా?
ఏమో మూడు క్లచ్
అరే ఇటు సైడ్ రా.
అరే లెఫ్ట్ అది, లెఫ్ట్ అది.
ఫస్ట్ ఇది క్లచ్చా?
మధ్యలో బ్రేక్, అక్కడ కొన్నది ఎక్సిలేటర్.
అక్కడదా?
ఏంటి నెక్స్ట్ ఏంటి మళ్ళీ మిలిటరీ?
అరే అరే ఆగిరా, అరే ఎవ్వరు నొక్కలేరు రా బాయ్.
ఏ ఎవరు స్టార్ట్ ఎవరు మూస్తున్నారు అదే వెనకాల.
ఎక్సిలేటర్ మీద కాలు పెట్టినావు, ఇక్కడ క్లచ్ మీద తొక్కు. అది బ్రేక్ కాదురా, క్లచ్ రా.
అరే అరే చెప్పు ఫస్ట్ ఏడేముందో.
సరే వా చెప్పు మళ్ళా, నువ్వు అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా అని
అరే బ్రేక్ అయితే బ్రేక్ మీద అయితే కాలు పెట్టు నరేష్.
ఆ ఎక్సిలేటర్ మీద కాలు పెట్టు. దీన్ని తీరా, క్లచ్ తీసి కాలు తీసి.
వదలాల మెల్ల మరి అట్లా చెప్పు. అయ్యి వెళ్ళిపోతుందా?
మనైతే మన ఇద్దరం గట్టిగా పట్టుకోవాలి అన్న.
ఆగకుండా ఉండనే.
మెల్లగా మెల్ల నరేష్.
అరే అట్లా చెప్పు.
అరే అరే మెల్లగా నాయన. అయిపోయింది, ఆగం చేస్తాను.
రైట్.
నరేష్ భాయ్ చేసేది అనుకో వైపు.
ఏ డాక్టర్ ట్రైనింగ్ ఉంది మొత్తం. డాక్టర్ ట్రైనింగ్
డ్రైవర్ తెచ్చినావు.
బ్రేక్ కొట్టాలా? క్లచ్ కొట్టాలా?
అరే అగ్గి దాటిందా, అరే దాటిన దాకా మెల్లగా నాయన, నాకు భయం అవుతుంది.
మెల్ల రైట్ రైట్.
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
దాటి దాకా ఏమవుతుంది? ఈ దాటిన దాకా ఏమవుతుంది?
ఏమవుతుందా మరి? ఎట్లా పోతుంది కారు?
అదే అదేమవుతుంది? ఆగుకో. నేను దాటిన దాకా ఏమన్నా అరే నీ అక్క నాకు భయం.
అయ్యో తాకింది.
నరేష్ వచ్చేసింది నీకు.
వచ్చేసిందా?
అరే క్లచ్ మీకెళ్ళి తీరా కాలు.
గేమ్ ఆడురా.
అయ్యో మర్చిపోయినా మర్చిపోయినా.
నువ్వు మర్చిపోయి
నువ్వు అరే ఎక్సైజ్ కాదురా. అరే ఫాస్ట్ ఫాస్ట్ మెల్లవారు
అరే నువ్వు అట్లా కన్ఫ్యూజ్ చేయకు.
నడిపేయడానికి కొట్టొద్దు నాయనా.
బాడుకో,
చచ్చిపోతాం రావులే.
జర మెల్ల పోతా. బ్రేక్ మధ్యలో
కాదు కాదు కొనాలి.
అరే
ఏ
రైట్ సైడ్ బ్రేక్.
అరే మెల్ల, అరే అరే ఎక్సలేటర్ రా.
కొనవుతుంటే పోతుందా ఇట్లా?
అరే అట్లా దింపక. అరే అవులే వీడేమో చేసేటట్టుండ్రా బాబు.
అరే ఆవా నువ్వు పరిశాన్ చేయకు.
ఏం చేస్తాడు పర్సన్.
ఈ క్లచ్ పట్టి ఇంకో గేరే పెద్ద స్పీడ్ తొక్కు క్లచ్.
అరే వచ్చేసిందిరా క్లచ్ కాదు.
క్లచ్ పట్టుకో, క్లచ్ పట్టుకో.
ఏ డ్రిఫ్ట్ కూడా, ఏ డ్రిఫ్ట్ డ్రిఫ్ట్.
అరే అరే అటు వస్తుందిరా.
ఓ పెట్టిండు చెట్టు చెట్టు
నువ్వేంట్రా ఏకం రే.
గారు
పెట్టిండు.
అరే మస్తు
ఓ పెట్టిండు చెట్టు పెట్టిండు చెట్టు.
అయ్యా
మనిషి వారా నువ్వు ఇంత పెట్రోల్ కాదురా అవులే ఆఫ్ అయింది.
మళ్ళీ పెట్రోల్ లేని బండి ఎందుకు తెచ్చినావు?
ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేయరా మళ్ళా హ్యాండిల్ ఎట్లా పెట్టాలా
నాకు చెప్పాలా?
అరే వాడు కాదురా, వాడు నన్ను చంపేసి కట్టి దిగురా దిగురా
ఏంది కదా. ఏ
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
రా.
వచ్చిన ముంగడ దిగి చూడు పో.
మెల్ల
అది ముంగడ
మెల్ల ఇడు, మెల్ల ఇడు. అరే కాలు పెట్టకరా పోయి.
అయ్యా అయిపోయింది, ఖరాబ్ అవుతుందా ఇది?
అరే
ఖరాబ్ అయిన బండి తెచ్చి నేర్పిస్తాను నీ. అయ్యా ఏంది ఇట్లా అయిపోయింది?
ఈ నడపని చాట హ్యాండ్ బ్రేక్ వేసి నువ్వు పోనీ అంటే ఎడికెళ్ళి పోతుందిరా.
కాదు ఇది ఉంటుందా ఏంది? పెట్టు బా చూడు.
మళ్ళా నువ్వు చెప్పాలా కదా ఓనర్ అయి ఉండి.
చార్జ్
మళ్ళీ ఎన్నిసార్లు స్టార్ట్ చేయాలవా?
నువ్వు ఆఫ్ చేస్తున్నావు.
ఏ కార్ ఖరాబ్ ఉంది.
క్లచ్ పట్టుకుని స్టార్ట్ చేయాలా?
ఓ క్లచ్ పట్టుకో.
ఎక్సలేటర్ వద్దు, ముంగడ వద్దు.
గుద్దు గుద్దు.
అదే పోతుంది.
అరే అరే నరేష్, అరే Naresh, అరే ఎటు పోతుంది?
Left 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 left.
అలా కాదు రోడ్ ఇక్కడ క్లచ్ ఒక సెకండ్ వేస్తా.
ఏ తెలుసువా నాకు, ఆగు మొత్తం.
వస్తాయి నేను వస్తా, ముంగటికి వస్తా.
ఏ వాడి తీసి గుంతకేం గుంత గుంత.
సరే
ఏనుగు మీద రై రై రప్పర్ రై.
కట్టమా కట్టమా.
అరే దిగురా. అరే డోరేరా, అరే డోరేరా అవులే. సిగ్గు. అరే వద్దు, అరే వద్దు, వాళ్ళకి నేర్పించుడు వానికి వానికి దండం రా, వద్దు.
కారు ఖరాబ్ అయింది, కారు ఖరాబ్ అయింది.
అరే వాడు అవలగాడా మనిషి, ఇంతకు ఒక నిమిషం అని ఆగాడు ఆరాడు.
స్పీడ్ పోతుంటే Babbu గాడేమో గుంజిండి రప్పని అయిపోయింది.
చేసివారని
అరే ఏమా
నేర్చుకుంటప్పుడు నేర్చుకోవాలరా.
అరే
నడిపేనికే వచ్చినావు అరే.
నేను నడచలే
చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక.
కట్టప్ప బాయ్, నాకు చెప్పు, నాకు చెప్పు బాయ్.
రావట్లేదు వీనికి. అవలవని
ఆన్ చేయాలి నాకు చెప్పిండు.
కాదురే
అయితా ఇప్పుడు అది తొక్కు లెఫ్ట్ రైట్ ఒత్తేసి వదిలేసి
పోతలేమురా.
అరే అట్లా పోదురా, గేరేయాలరా.
చెప్పాలా మాలా నాకు, చెప్పాలా మాలా నాకు.
అయ్యో అయ్యో,
నేనేం పాపం చేశానన్నా నా జీవితం ఇలా అయిపోయింది.
కట్టప్ప నిన్న డాక్టర్ డ్రైవింగ్ గేమ్ లో కొంచెం నేర్చుకున్నా, చూపిస్తా.
నీకు రాదు.
అరే అది ఆఫ్ చేయరా.
ఏ నేను ఇడికి లెఫ్ట్ ఉంటా. ఇగో స్ట్రేట్
రైట్ రైట్ ఓకేనా?
అరే అది ఆఫ్ చేయరా.
ఓకేనా పోదామా?
స్టార్ట్.
సో గైస్ నేనైతే ఇప్పుడు కారు ఫస్ట్ టైం కట్టప్ప అయితే నేర్పిస్తాను. కట్టప్ప దీన్ని స్టీరింగ్ అంటారు, దీన్ని హ్యాండ్ బ్రేక్ అంటారు.
హ్యాండ్ బ్రేక్ కాదురా, గేరు
ఏ ఎక్సిలేటర్ ఇట్లా ఒత్తుతావు కదా ఇది వాళ్ళ
ఆడుంటది కింద రైట్ సైడ్.
ఈ డాక్టర్ డ్రైవింగ్ చేయమంటున్నా.
క్లచ్ చేతులు రా ఫస్ట్.
సారీ నువ్వు వాళ్ళ
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఇట్లా నా ఇంట పడితే చేయటం.
నువ్వు ఎందుకు వడ్లు మనం మన ఎందుకు వడ్లు మనం
అమ్మా మీకు నేర్పించినాడు రెండు రోజులు చచ్చిపోతారు రే.
ఇప్పుడు చూడకాలి
క్లచ్ వదులుకుంటే ఎక్సిలేటరీ.
అంతేనా? అంతేనా?
అది ఉంటుంది.
ఆడే
వీనికి వీనికి జీవితంలో రాదురా బండి ఇంటికి.
వాళ్ళ చెప్పాలని ఎట్లా పోతాడు?
అయ్యో మెల్ల మెల్ల వడ్లాల
అరే పిచ్చోడు నడిపిండు రాకరా అదాను.
పిక్చర్ ఓవర్వా నేర్పిందే నేను ఆయనకి.
అవునా?
రావాలా
ఇప్పుడు ట్రై చేస్తా. ఓకే ఆని మౌత్
ఓకే రైట్.
గో
హ్యాండిల్ పట్టుకోవాలి వద్దా?
స్టీరింగ్ రా, సైకిల్ అంటున్నావు ఆరా హ్యాండిల్ నీకే.
సారీ పోతలేదు.
అరే వేరే వాళ్ళేదురా నీ నెత్తి కానీ మంచిగా దొక్కు. ఇప్పుడు పడ్డది.
అవునా? ఇదా షార్ట్.
ఎక్సలేటరీ కొంచెం.
జల్లి కొట్టరి.
మెల్లవోరా, నేర్చుకున్నట్లేదు. అరే
అన్నా జర మెల్లగా రా అన్నా.
రా అరే మెల్ల. అరే
ఇగో ఇదే మళ్ళా డ్రిఫ్ట్ డ్రిఫ్ట్ బాయ్.
అరే బ్రేక్ స్టేట్ లో డ్రిఫ్ట్ కొడతారు అరే అన్న.
ఇప్పుడు చూడు ఇస్తా చూడు చిన్న నీకు టేకా. అరే వస్తుందిరా బెట్టి చేసింది అనుకో.
అరే అంతగానం ఎక్సలేటర్ దొక్కొద్దురా. అరే
ఖరాబ్ అయిపోతా నీ కారు. చేట్ల కోసం సామాన్లు ఇలా నడిపితే
అవురా నాయన అట్లనే ఉన్నది.
నాకు నేర్పిమంటే నేర్పిస్తలేవు.
అరే కార్ కార్ లెక్క నడిపిరా.
Kattappa thank you so much Kattappa. నేను ఇట్లా ఎక్స్పీరియన్స్ ఎలా లైఫ్ లో అనుకోలేదు తెలుసా, నాకు తెలియదు రా నాయనా.
అరే మెల్లెవర్రా. అరే మార్రా, అరే చెప్పింది రా, మార్రా.
గుర్తురా గుర్తురా.
అరే మెల్లెవర్రా.
ఆహా మామా నాకు మస్తు అనిపిస్తుందిరా కొట్టుకా.
ఎంత సామాను ఇంకా నడపొద్దా? నేను దిగాల, నేను దిగాల, వెళ్ళిపోవాలా?
కాదురా.
మజల్కి ఏమంటారు?
నూటలు నూటలు అయింది.
చెయ్యి, అరే చెయ్యరా. Thanks so much Kattappa. జర నాకు డ్రైవింగ్ అనేది నాకు నీ వల్ల వస్తుందని నాకు అనుకో, నాకు కలర్ కూడా అనుకో కట్టప్ప
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. కమలా సార్
తెలియదు. నేను ఉత్తేనే ఆపినా, నేనే ఆపినా.
ఎక్సిలేటర్ సౌండ్ వినిపిస్తే కొడతారా బాయ్ నీకు?
ఎక్సలేటర్ సౌండ్ వినిపించదా? అరే సైలెంట్ లో పెట్టరా బాబు.
వినిపించకుండా పోవాలి.
ఓకే,
ఏంది?
ఎక్సలేటర్ ఇగో చూడు, మిల్ల ఇది వదులుకుంటా, ఇది వత్తాలా?
చెవులలో మనం పెట్టమంటుంది.
ఇగో ఇగో
A few moments later.
ఎడురా clutch
ఏ ఇడుస్తే మళ్ళీ ఏమో ఎక్కడికైనా పోవాలని భయం అవుతుంది కట్టప్ప. క్లచ్
స్ట్రేట్ కాదు.
అరే వండ పెడుతున్నా ఆరా drift.
Right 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 right.
Thanks so much Kattappa.
పోతారా కరే చెప్పి నాకే పడుతుంది.
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను.
తిరుగు లోపలికి పోతే
అరే పామురా పామురా.
వచ్చింది రే.
పెట్టిన వెనకాల వెనకాల
అరే బేటే ఇదేంద్రా?
అదెందుకు?
ఫస్ట్ గేర్లో వేసుకో.
రైట్
నేను ఆపిన జర్ర నీకు మాట్లాడదామని ఆపిన, మాట్లాడదామని ఆపిన.
ఎందుకు ఆపినావురా?
ఈసారి ఆప చూడు, ఎందుకంటే పాపం
ఇప్పుడు ఆపితే చెంపల మీద చిండీలు పడతాయి జర. ఆగితే పడతాయి.
ఆగరే గుర్తులో పోవాల.
వచ్చింది
సరే,
రూటల్ రా.
నాయన తెలియదు.
నూటలు కాదు, నాకు ఇస్తావా అయ్యావా? ఎంతసేపు ఆగాల?
ఇప్పుడు నెక్స్ట్ ఆ బొమ్మకాయ కొంగ నువ్వే
నాకు అది కావాలి.
కదా
ఎంతసేపు నడపాలా? ఇంకా ఎంతసేపు ఆగాల?
ఏ ఎక్సలేటర్ పని చేస్తలేదు, ఎంత దగ్గర పోతలేదు.
ఆ జరా బొమ్మగాడి పోయినాక ఇవ్వకపోతే చూడు గంగా రచ్చనా అంటున్నాడు.
ఇస్తారా?
రాయితో కొడుతుంది, రాయితో అద్దములు కొడుతున్నాడు.
అడ్డం కొడుతుంటే వేరే
జరిగి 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 జరిగి.
బంగారం పాతదే కొత్తది.
కన్నా మంచిగా నడిపించిండు గంగ అయితే.
Thank you so much Babu.
So కొంచెం చెప్పంగా నేర్చుకుడు. హ్యాండ్ బ్రేక్ అయ్యిరా, వెనకకు వస్తుంది.
ఏడుందిరా? ఇదా? సరే సరే.
జంబరకింగ్ బేలాల డంబర.
ఏ మంచిగా నడిపినా నేను తెలుసా?
నేను కూడా నీళ్ళకి నడుపుతాడు. అదే నేనే
అరే నీ బండి రా రా చెప్పినా కదా అన్నీ నీకు ముందు.
బండి కారా ఇప్పుడే చెప్పినావు నీకు
నాకు నాకు రాదా నేర్పు. ఫస్ట్ ఏం చేయాలా?
రానప్పుడు ఎందుకు ఇచ్చినావు?
ఫస్ట్ చెప్పు.
అరే అది ఆఫ్ చేయరా ఫస్ట్, కింది కానీ మొత్తం
అవును, ఎట్లా ఆఫ్ చేయాలా?
అరే కింది కాదురా
ఇరగొట్టగలవురా. అరే సాల్ సాల్
ఏ యాక్టింగ్ చేస్తుంది, నాకు అర్థమైపోయింది ఎందుకు చేస్తున్నావు.
ఓకేనా?
అమ్మ వద్దురా.
ఓకే డన్. ఫస్ట్ ఫస్ట్ ఏం చేయాలా?
హ్యాండ్ బ్రేక్ తీసేయి.
ఫస్ట్ స్టార్ట్ చేస్తారు.
అబ్బా ఇక నువ్వు నాకే చెప్పినావు మరి.
ఆగనా?
బంగారం
చెప్పు.
బంగారం బంగారం
బంగారం చెప్పన.
ఇటు కొట్టువా.
సో గాయస్, మన Babbu గారిని కూడా చిన్నప్పుడు నేర్పించినాను. యాక్చువల్లీ ఇమ్రాన్ అన్నకే నేర్పించిన,
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఇమ్రాన్ అన్నకే నేర్పించిన.
Thank you so much Ganga. Guys, నేను ఈ రోజు కార్ నడుపుతున్నా కారణం వచ్చేసి ఏంటంటే
అరే నేను ఈయన గేమింగ్
గంగన
గంగన గంగన అయితే
నేర్పిస్తే నేను స్టీరింగ్ నేర్పించిన నీకు.
స్టీరింగ్ ఉండదు, హ్యాండిల్ ఉంటుంది దీనికి.
ఆ హ్యాండిల్ నేర్పించిన నీకు.
అరే హ్యాండిల్ కాదురా, స్టీరింగ్
హ్యాండిల్ కాదన్న స్టీరింగ్.
ఆ స్టీరింగ్
ఇజ్జత్ తీస్తున్నా బాబాయ్.
సరే నీకు తెలుసు కదా నేను ఎట్లా నడుపుతున్నా.
నువ్వు మంచిగా, అరే నీకు ఇంకా వీళ్ళిద్దరికన్నా Babbu గారు బెస్ట్ అని ఆయన కొంచెం మంచిగానే నడిపిస్తాడు బండిని.
ఆయనకు వచ్చి ఆయన వచ్చినానికి ఇచ్చి నడిపిస్తున్నా అంటే
వచ్చినోనికి ఇచ్చి అంటే వానికి నేర్చుకుంటారా భయ్. అరే
మళ్ళీ నేర్చుకోవడం ఇవాళ
మాకేం ఇవ్వాలా?
చూడు మీకు ఎంత మంచి నడపాలి, వీళ్ళేమో బర్ర బర్ర తిప్పుతా ఉన్నారు.
పందిలా
ముందుంది చిక్కాలు నీకు ఆగు అంటున్నాడు. అయిపోయినా నువ్వు కొట్టా డ్రిఫ్ట్ కొట్టా రే కొట్టా బాబు కొట్టా కొట్టా.
మనకి ఎందుకన్నా అవన్నీ.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఏమా నేను ఇవన్నీ సంస్కారం అనేది నేను నేర్పిస్తున్నాను.
నేర్చుకోవాలంటే నేర్చుకోవాలా. నువ్వు మొన్న నేర్చినావు. రే మెల్లవడ్రా. అరే అరే రాళ్ళు గీళ్ళు చూడు.
సీట్ బెల్ట్ వేసుకో, సీట్ బెల్ట్
వద్దురా మెల్లవో బాబు,
అరే మెల్ల, అరే నేర్చుకో. అరే Babbu ఇది కరెక్ట్ కాదు.
ధైర్యం ఉండదు.
అరే అరే మెల్లెవరు అరే అవులే.
ఇది పట్టుకుంటే గుండె ఇదే వద్దు. ఎవడన్నా వస్తే ధర్మన్,
ఏరా మామ ఏరా కొట్టరా బాబు.
అరే అరే మెల్ల.
అరే ఎవడన్నా వస్తే చెప్తారా నా ఇది ఏదో బెల్ట్ ఉంది పెట్టుకోరా ఆయన.
అరే అరే బ్రేక్ ఇట్లా కొట్టొద్దురా. అరే బాబు, అరే నీ కార్ అయితే దుమ్ము చూడరా నాయన, బ్రేక్ ఎట్లా కొట్టేసింది అది.
అరే ఇట్లా పెట్టుకోరా సీట్ బెల్ట్, ఇట్లానా సీట్ బెల్ట్? ఏ సీట్ బెల్ట్ ఓకేనా?
సీట్ బెల్ట్ రైట్ పెట్టరా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
సీట్ బెల్ట్ ఎట్లా వేసుకుంటావు? అరే
ఇట్లా
అరే ఇద్దరు ఎట్లా వేసుకుర్రా ఇగో.
ఇది ఎట్లా? అరే ఇరికిందా చెయ్యి, ఇరికిందా? చెయ్యి
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అరే అరే ఇదే వద్దు మెల్ల. అరే స్పోర్ట్స్ కార్ కాదా? అరే అవులే. ఏ అరే మధ్యలో ఎవడం రా చెప్పురా భయ్ నువ్వు.
వస్తే
అరే మెల్ల, అరే ఓ మెల్లేరా. ఏ అరే మెల్ల మెల్ల మెల్ల.
బయట కూడా కట్టప్ప
అరే మెల్ల, ఏ మెల్ల.
చేయలేక ఇస్తున్నాం.
అరే ఓ ఏయ్ అరే
పెట్టినా
చూడండి ఏమైందా?
అయ్యో టర్నింగ్ ఉంది అనుకున్నాను.
సరే
సో
అరే అరే ఏడికెళ్ళి బ్రేక్ కొట్టింది చూడకు, ఆడికెళ్ళి బ్రేక్.
అరే మరగాడు వంగిపోయింది రా పోయి,
అరే మంచివారా నువ్వు ఇంతకు?
అయ్యా నాకేం తెలుసు, నేను ఇక్కడ రోడ్డు ఉందా అనుకున్నా.
ఇంజన్ ఖరాబ్ అయిపోయింది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్టే.
రోడ్డు అనుకుంటే ఇష్టం లేక పోతావారా?
ముళ్ళ కంపల పెట్టిన Babbu.
అరే కారు అనుకుంటున్నావా లేకపోతే ఇంకేమైనా సైకిల్ అనుకుంటున్నావా?
ఆగింది కదా, ఆగలేదా?
ఆగిందా? అరే చూపిరా, చూపి ఒకసారి, చూపిరా ఒకసారి.
ఆగింది కదా.
అట్లా తమ్ముడు
అరే నీకు ఇంతనైనా ధమాకుందా?
నీకు దమాకుందా?
అరే
అరే అరే నీ కారు అయితే ఇట్లా చేస్తావారా?
ఎవరు
అరే
అది నువ్వు నేర్పియాలరా,
మనదే కానా కారు?
ఇద్దరిది తప్పుందిరా పోయి, నీది కూడా తప్పు. ఎందుకు ఇస్తున్నావు
నువ్వు
ఎందుకు తప్పు చెప్పు?
మళ్ళా?
చెప్పాలా మళ్ళా?
ఎందుకు ఇస్తావు?
ఫైనల్ గా మీరు మీరు.
నేర్పియద్దా మీకు?
ఆడు పురుగు లెక్కలు చేస్తున్నా, నీకు అన్ని తెలుసు.
అవురా బాయ్, మీకు నేర్పియద్దు, ఎప్పటికి ఇట్లనే ఉంటారా?
కాలు గిలి ఇప్పుడు ప్రాణాలు తీస్తుండే నలుగురి ఆడు.
ఎందుకు తీస్తానా ప్రాణాలు?
ఎందుకు తీయవు రా? అలా పోయి అలా గుంతల పడి చచ్చిపోతే.
ఏం అడమనా, ఏం చాలా మంచిగా
గుంతేడుందిరా?
అరే మనకంటే ఇప్పుడు జుట్టు ఉందిరా పోయి, కుట్లో గిట్లో ఆడుతుంది, డైరెక్ట్ చచ్చిపోతాడు తెలుసా గుండు
చెప్తున్నావు
ఇప్పుడు జార్బండ్
తాకితే.
బైగన్.
ఉందా? నిజంగా
అరే నీకు మజా కనిపిస్తుందారా? అవులే గుద్దితే అందరం చచ్చిపోతాం రా.
నీకు నా తెలివి అవులే.
నువ్వు చెప్పాలా?
అన్నా అన్న వెళ్ళిపోయిందా కారు? ఏంటంది గారు చేయలేనా అన్న?
పోనీ తమ్ముడు చేయదు పాపం పోరోడు.
నేను నేర్చుకుంటున్నా, నాకు రాదు.
పురా బాయ్
కాదు కాదు, ట్రైనింగ్ ఇచ్చే కార్కి అటు ఇటు ఉంటాయి కదా బ్రేకులు.
సరే ఇగో ఇప్పుడు మంచిగా నడుపుతా.
వద్దు, అవసరం లేదు, అవసరం లేదు,
తాళం ఇయ్య, తాళం ఇయ్య
అలా కాడకు
మేము నడిపిస్తాం,
అన్న, తాళం ఇయ్య.
ఎవ్వరు నేర్పియలేదు.
Gangu నడుపు.
వలగొట్టేసి బుద్ధి చెప్తున్నా మన వాళ్ళలో
గంగన గంగన గంగన
ఇంటికి ఇంటికి
ఏంటికంటే ఇంటికి అవలగాడు.
ఇటు ఒకసారి తాళమి తాళమి
అయ్యా పో, ఇప్పుడు పో, ఎట్లా పోతావు పో, దోలాడుకో.
అరే సిగ్గుశరం ఉందా నీకు ఇంతనైనా?
మళ్ళా నన్ను రోడ్డు
లేదు అందుకే వాడే
సో చూస్తురు కదా, ఇగో ఎంత గలీజ్గా చూడు, ఇగో మొత్తం టైర్ అంతా అల్లకి వెళ్ళిపోయి మొత్తం ఎంత గలీజ్. ఇగో ఆడికే బ్రేక్ కొట్టిండు, ఇగో చూడు ఆడికెళ్ళి కొట్టిండు చూడు, ఆడికెళ్ళి కొట్టిండు చూడు బ్రేక్ మొత్తం. ఇంతనైనా సిగ్గుశరం ఉండాలానికి అవలగానికి.
లేదు. ఏ నడు
అరే నీకు ఇంతనైనా సిగ్గు అనిపిస్తలేదా రా?
నీకు అనిపిస్తుందా?
మనిషివేనా రా నువ్వు ఇంతకు? ఆ
మరి ఎందుకు ఇచ్చినావా?
పోరం తిడుతుండు, నీకు అనిపిస్తుందా?
పోరం తిడుతుండ్రా.
తిడతలేడు అన్న, అప్పటి నుంచి.
అరే చచ్చిపోతేరా, నీకు నేర్పించుడు తప్పురా మాది. సరే బాయ్ నడరా సార్, నన్ను ఇంటికి పంపండి, వద్దు వద్దు.
తిట్టింది తిట్టు.
ఒకసారి.
తాళమి.